Kurnool నుంచి హైమావతి రాస్తున్నారు. కార్తీక మాస పూజలను ముగించాల్సిన విధి విధానాలు ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం. అటువంటి అగ్ని నక్షత్ర ప్రాధాన్యం కలిగిన ఈ కృత్తిక పూర్ణిమ నాడు కలుస్తోంది కాబట్టి కార్తీకం అనేది అనేక పర్యాయాలు మనం అనుకున్నమాట. ముగింపు రోజున అరటి దొప్పలుంటాయి. ఆ అరటి దొప్పలలో ఆవు నేతితో దీపాలను పెట్టి చక్కగా వాటిని వెలిగించి మెల్లగా నీటిలోనికి అలా పంపిస్తూ ఈ కార్తీక మాసాన్ని నేను పూర్తి చేశాను. పై కార్తీక మాసాన్ని కూడా ఇంతటి భక్తి శ్రద్ధలతో ఇలాగే చేస్తూ నా చేత చేయిస్తూ దీపం రూపంలో ఉండేటటువంటి పరమాత్మ జ్యోతిస్వరూపుడైన నువ్వు ఈ దీపాన్ని నేను పంపిస్తున్నాను కాబట్టి దీని ద్వారా సందేశాన్ని అందుకుంటూ పై సంవత్సరానికి మళ్ళీ ఇంతటి శక్తిని, ఆరోగ్యాన్ని, మానసికమైనటువంటి ఇష్టాన్ని కలగచేయి మళ్ళీ చేయడం కోసం. ఈ దీపాల్ని మనం అక్కడికి కైలాసంలో ఉండేటటువంటి పరమేశ్వరుడికి పంపిస్తున్నట్టు అది ఈ సంవత్సరానికి సంబంధించిన ముగింపు.
మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి సుమలత రాస్తున్నారు. కార్తీక మాసం చివరి రోజున ఏ ఏ దానాలు చేయవచ్చు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
కార్తీక మాసంలో అసలు మామూలుగా దశ దానాలు అని ప్రత్యేకంగా మనకున్నాయి. ఆ దశ దానాల్లో స్వర్ణం అంటే బంగారం, అలాగే రజతం అంటే వెండి, ఈ రెంటితో పాటు వస్త్రదానం, గుడదానం, గుడ అంటే బెల్లం, ఆజ్యం అంటే ఆవు నెయ్యి, గో భూ తిల హిరణ్య ఆజ్య రజత ఈ పది దానాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏదైనా చేయొచ్చు. మనందరం మధ్యతరగతి వాళ్ళం, బాగా ఆలోచించుకోవాలి. మరి బంగారం ఇవ్వకపోతే మాకు ఈ కార్తీక మాసం అంతా చేసిన పుణ్యం రాదేమో, అలాగే వెండి ఇవ్వకపోతే రాదేమో అని అనుకుని స్థాయికి మించి అప్పు చేసో లేక స్థాయికి మించో దానం చేస్తే అది పాపహేతు అవుతుంది కానీ పుణ్యాన్ని మాత్రం ఇవ్వదు. అంచేత నేను అనుకునేది అందరూ కాస్త ఆర్థికమైనటువంటి సమస్థితిలో ఉండేటటువంటి వాడు చేయవలసింది, ఈవేళ అన్నీ పెరిగిపోయినాయి కాబట్టి చేయవలసింది, చేయగలిగింది ఏమిటంటే చక్కనైనటువంటి భోజనాన్ని స్వయంగా వండి ఇష్టంగా, మన అంటే మన అంటే మన కులం, మన జాతి, మన మతం అని కాదు, మన విధమైన దైవ ఆరాధన పరులు ఎవరున్నారో వాళ్ళందరినీ పిలిచి యథార్థంగా భోజనాన్ని కనిపెడితే అది నిజమైనటువంటి దానం అవుతుందని.
ఏ అన్నమైతే మనని పరబ్రహ్మ స్వరూపంగా అలా నిలుపుతుందో ఆ అన్నాన్ని కానీ పది మందితో కలిసి అలా భోజనాన్ని చేసే విధంగా మనమే వండి అలా పెట్టినట్టయితే అది ఇటు దానాల్లోకి లెక్క వస్తుంది, అటు పక్క మన స్థాయిలోకి సరిపోతుంది. అలా కాకుండా ఏదో చేయాలి ఏదో చేయాలంటే కష్టం. ఇక రెండవది పుస్తక దానం ఒకటి చేస్తారు. చదువుకోదగినటువంటి పుస్తకాన్ని చదివేటటువంటి అలవాటు ఉన్నటువంటి వాడికి దానం చేస్తే చాలా మంచిది. అన్నాన్ని మనం పెట్టామనుకో, నిజంగా అన్నార్తుడు అంటే అన్నం ఆకలి వేసినటువంటి సందర్భంలోనే మనం పెడతాం కాబట్టి, అంటే ఏ ఒంటి గంటకో పెడతాం కాబట్టి పగలంతా ఏం తినుండడు, ఈవేళ మా ఇంట్లో భోజనానికి రావాలని రెండు రోజుల క్రితమే చెప్తాం, కిందటి రోజున మళ్ళీ గుర్తు చేస్తాం కాబట్టి నిశ్చయంగా అన్నాన్ని ఆశించే వస్తాడు, ఇష్టంతో వస్తాడు, మనకి దగ్గరైన వాడు కాబట్టి మన మీద అభిమానంతో వస్తాడు. నిజంగా మనం పెట్టిన అన్నం సద్ వినియోగం అవుతుంది. అలాగే పుస్తకం కూడా మనం ఇచ్చేటటువంటి పుస్తకాన్ని చదివే అలవాటు ఉన్నటువంటి వాడికి, ఆ పుస్తకంలో విషయం మీద ఇష్టం ఉన్నటువంటి వాడికి దానాన్ని చేస్తే పుస్తకం అప్పుడు అది సత్ వినియోగం అవుతుంది. చాలా చోట్లలో మనం ఇచ్చే దానాలు సద్వినియోగ పట్ల నిశ్చయంగా ఉన్నది ఉన్నట్టుగా మొగమాటం లేకుండా మాట్లాడుకోవాలంటే, మనం ఒక వెండిని ఏదైనా ఒక పళ్ళెంగా దానం చేస్తే ఆయన కూతురు పెళ్ళికో కొడుకు పెళ్ళికో లేకపోతే ఇది చెడగొట్టు ఇంకో దాంట్లోకో అలా అయిపోతుంది. మనం ఇచ్చింది దేనికి ఆయనకి? దాన్ని నువ్వు వినియోగించుకో, నా పేరు శాశ్వతంగా అనుకో, మా నాన్న పేరు మీద నేను ఇస్తున్నాను కాబట్టి నువ్వు ఎప్పుడు ఇది వాడుకున్నా నన్ను నువ్వు తలుచుకుంటావు, నేను మా నాన్న పేరుని తలుచుకుని నీకు దానం చేస్తున్నాను మనం ఇస్తే, ఈయన చెడగొట్టుకుని కూతురు పెళ్ళికో కొడుకు పెళ్ళికో ఇస్తే ఏమిటి ప్రయోజనమైనట్లు? అంచేత సత్ వినియోగపడాలి అంటే ఒకే ఒక దానం గొప్పది, అన్నదానమే. నాది అది అభిప్రాయం. కార్తీక పురాణం మాత్రం ఈ దానాల్లో ఏ దానమైనా మీరు చేయొచ్చు అనింది. శక్తికి మించి దానాన్ని చేయడం అనేటటువంటిది పాపానికి కారణం తప్ప పుణ్యాన్ని సంపాదించేది కాదు.
విశాఖపట్నం నుంచి శివకుమార్ రాస్తున్నారు. నెల రోజులు పూజలు చేయలేని వారు చివరి రోజున చేసినా సరిపోతుందా, వివరించండి అంటూ రాస్తున్నారు.
ఇక్కడ చిన్న ధర్మ సంశయాన్ని ఆలోచించాలి. నెల రోజులు చేయలేని వాళ్ళు చివరి రోజున చేస్తే సరిపోతుందా అంటే నిజంగా సరిపోతుంది. ఈ తోకమాట పుచ్చుకుని ఓహో ఇరవై తొమ్మిది రోజులు మనం ఏదో చేసేసి ఈ చివరి ఒక్క రోజున శంకర అంటూ సాష్టాంగ పడుతూ లేస్తూ కూర్చుంటే మొత్తం ముప్పై రోజుల పుణ్యం మనకు వచ్చేస్తుంది అనమాట అని ఇరవై తొమ్మిది రోజులు కూడా పూజ చేయనటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఒక్కటి, అది ఎవరికి చెప్పారు ఆ ఒక్క రోజున అలా చేస్తే ఇరవై తొమ్మిది రోజుల పుణ్యం వస్తుందని ఎవరికి చెప్పారంటే, సంపూర్ణ అనారోగ్యంతో ఉండి లేవలేనటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు, అంటే రోగగ్రస్తులైన వాళ్ళు, లేదా తమ ఇంట్లో ఎవరైనా దురదృష్టవశాత్తు అనారోగ్యవంతులుగా ఉంటే వాళ్ళ విషయంలో వాళ్ళు జాగ్రత్తగా వీళ్ళకి ఏదో పక్క నుండి వాళ్ళకి సహాయపడుతూ ఉండేటటువంటి పరిస్థితిలో ఉండి పూజని చేయలేని విధానంలో ఉన్నవాళ్ళు, ఇంకా ఏవైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఆ ఒక్కరోజు చెప్పారు తప్ప సుఖంగా హాయిగా ఆనందంగా శరీరం అంతా బాగా ఉన్నటువంటి వాడు ఆ ఒక్క చివరి రోజు చేసేసి ముప్పై రోజులు పుణ్యం వస్తుంది అని అనుకుంటే అది సున్నా, రాదు. అంచేత ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. మనకి పురాణాల్లో కథలు అన్నీ అలాగే ఉంటాయి. ఒక్కసారి నువ్వు రామాని కానీ అన్నట్టయితే మోక్షానికి వచ్చేస్తుంది, రానగానే పాపాలన్నీ నోట్లోకి వస్తాయి, మాన పుణ్యాలన్నీ లోపలికి వస్తాయి, మానగానే మూతపడిపోతాయి, రానగానే పాపాలన్నీ వెళ్ళిపోతాయి, మానగానే నోరు మూతపడిపోతున్నాను. కానీ ఒక్కసారి రామ అంటే అన్ని పుణ్యాలు వచ్చేస్తాయి అనుకుంటాం. అది ఏ స్థాయిలో వాడికి అలా రామ అంటే అవుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అంచేత చివరి రోజు చేయడం అనేది అలాంటి వాళ్ళకి తప్ప మిగిలిన వాళ్ళకి కాదు. ఒకవేళ అలాంటి పరిస్థితే కానీ వారు చెప్పింది అయ్యుంటే నిశ్చయంగా ఆ ఫలితం లభిస్తుంది, లేని పక్షంలో రాదు. సరికదా ఒక రోజులో వస్తుంది అనుకునేటటువంటి పాపం కూడా వస్తుంది.
హైదరాబాద్ నుంచి రవీంద్రనాథ్ రాస్తున్నారు. కార్తీక మాస పూజలను ఒకసారి ఆచరిస్తే జీవితకాలం ఆచరించాలా, వివరించండి అంటూ రాస్తున్నారు.
అసలు ఇదేదో పూజ చేయడం అంటే భయపడుతూ ప్రశ్నించినట్లుగా ఉంది ఇది. ఒకసారి చేస్తే జీవితాంతం చేయాలేమో, ఇది ఎక్కడి తద్దినరా నాయన అన్నట్టుగా అసలు ఉండకూడదు. పూజని ఇష్టంతో చేయాలి, పూజని ఆనందంతో చేయాలి. పూజని నేను చేస్తున్నాను కాబట్టి నాకు సంపూర్ణమైన మనోధైర్యాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడనేటటువంటి చెప్పలేనటువంటి మనస్తృప్తితో చేయాలి. అంతేకాని బాబూ ఎప్పుడో పూజ చేసుకోవాలా, అబ్బో ఆరైందా ఇప్పుడు పూజ అని అనుకోకూడదు. అందుకే నేను మనవి చేస్తాను, నిజంగా పూజ చెయ్యాలి ఈ రోజున అనేది ఒక భారంగా పరిణమించిన రోజున మానే, నష్టంలా. నిజాయితీగా పూజ చేయి. అందుకే పూర్వంలో నియమం పెట్టారు, దేవాలయానికి వెళ్ళిన తర్వాత కాసేపు దైవ దర్శనం అయ్యాక కూర్చోవాలి అని. కూర్చోవడం ఎప్పుడు చేస్తాం? తగినంత సమయం ఉన్నప్పుడు చేస్తాం. ఆ తగినంత సమయమే లేకపోయినట్టయితే దర్శనం చేస్తూనే గబగబా తాళం చెవులు ఎక్కడున్నాయి, వెళ్ళిపోవడానికి ఎక్కడుంది మన వాహనం, అది ఇది అని ఆలోచించినట్టయితే ఆ దర్శనం వృధా. మనం ఎవరైనా ఒక పెద్దవాళ్ళ ఇంటికి వెళ్ళాం, మనకంటే పై అధికారుల ఇంటికి వెళ్ళినప్పుడు వాడికి ఎదురుగా వాడి ముఖంలోకి చూసి మాట్లాడుతున్నామా, లేక ఎప్పుడు వెళ్ళిపోదామా అని అటు ఇటు పరామర్శ చేస్తున్నామా? పరామర్శ చేస్తుంటే ఆయన ఏమనుకుంటాడు? లోకంలో మనిషే అలా అనుకుంటాడే, భగవంతుడు అనుకోడు. అంచేత పూజని ఇష్టంతో చేయాలి. అంచేత కార్తీక మాసాన్ని ఒకసారి చేస్తే జన్మంతా చేయాల్సి వస్తుందని భయపడద్దు.
ఈసారి చేస్తున్నాం కాబట్టి పరమేశ్వరుడు పైసారి కూడా చేసేటటువంటి ఆనందాన్ని, తృప్తిని, సంతోషాన్ని మనకు కలగజేస్తాడు. కాబట్టి ఎన్ని జన్మలకైనా ఇలా చేస్తూ ఉండేటటువంటి అవకాశాన్ని ఇప్పించన్నట్టుగా చేయాలి. ధ్రువుడు అన్నాడు భాగవతంలో, ఏం కావాలరా అబ్బాయి నీకు, ఇంత పిల్లవాడు నువ్వు వచ్చి నన్ను దర్శనాని కోసం ఇంత ప్రాధేయపడ్డావంటే ఎప్పుడూ నిన్ను మర్చిపోకుండా ఉండే బుద్ధిని నాకు ప్రసాదించు. ఐదేళ్ల కుర్రాడు వాడు. ఆలోచించేంత గొప్పగా ఉంటుంది భాగవతం చెప్తుంది. అలా ఈ సంవత్సరం చేస్తున్నాను కాబట్టి పై సంవత్సరం కూడా చేసేటటువంటి ఆ అభిప్రాయం కలిగించు. పునర్దర్శన ప్రాప్తి వస్తుంటారే, ఇదిగో స్వామి నీ దగ్గరికి వచ్చాను, మళ్ళీ తిరిగి నేను వచ్చేటటువంటి ఆ విధమైనటువంటి అనుగ్రహాన్ని కలిగించి నన్ను రప్పించి ఇక్కడికి అలా ఉండాలి.